మన ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ రెబ్బెన మండలంలో గోలేటి గ్రామ పంచాయతీ పరిధిలో మరి మొన్న జరుగుతున్నటువంటి Bangladesh మీద అన్యాయాలు కావచ్చు, అట్లాగే మహిళల మీద అత్యాచారాలు, అట్లాగే మహిళలను కూడా చూడకుండా కాలేజీలల్లా వెళ్ళి మరి ఆడపిల్లల్ని ఘోరమైన మరి వాళ్ళను నానా రకాలుగా హింసించి చంపడం జరుగుతుంది. మరి ఇలాంటి Bangladesh, ఒకప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి Bangladesh అప్పుడు కూడా ఆ రోజులలో కూడా ఇలాంటి అరాచకాలు మన హిందువుల మీద జరుగుతూనే మన హిందువులంతా కూడా మరి మన భారతదేశానికి రావడం జరిగింది. మరి ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. అందరూ మరి చిన్నపిల్లలు కూడా ఈరోజు ఎడ్యుకేటెడ్ అయ్యారు. మరి జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. ఈరోజు మన హిందువులంతా కూడా మరి ఐకమత్యంగా మరి Bangladeshలో కూడా మరి వ్యతిరేకించడం జరిగింది. మరి మీరు చేసేది కరెక్ట్ కాదు, మరి మేము హిందువులమంతా ఒకటైతే మీరు ఏమీ చేయలేరని మరి వారందరినీ కూడా తరిమి కొట్టే రోజులు వచ్చినాయి, తరిమి కొడతారు కూడా. రేపు మన భారతదేశంలో చొరబడక ముందే మన భారతీయులమంతా ఒకటి కావాలి. మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా ఒకటై మన దేశం మీద వారు రాకముందే మనము ఎదుర్కోవాల్సిన అవసరం మన మీద ఉంది. కాబట్టి మరి ఈరోజు మా గోలేటి యువత ఏదైతే రామ్ మందిర్కి సంబంధించిన హిందూ ఉత్సవ కమిటీ మరి అధ్యక్షతన ఈరోజు మరి క్యాండిల్స్ ర్యాలీ జరగడం జరిగింది. మరి ఈ క్యాండిల్స్ ర్యాలీకి కంబాల శ్రీను, ఇక్కడ ఉన్నటువంటి యువత మంచి నిర్ణయం తీసుకొని మరి ఇంత మంచి కార్యక్రమం చేసి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇదంతా కూడా మన హిందువులంతా ఒకటై రేపు రాబోయే రోజులల్లా మరి ఈ ఉద్యమం ఇంతటితో ఆగకుండా మరి అంచెలంచెలుగా మనం ఉద్యమం చేసుకుంటూనే ఉండాలి. ఆ Bangladeshలో తగ్గేంత వరకు కూడా మనం ఇలాగే చేయాలని మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!